జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ సభ్యులు, ఉదయగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కొట్టే వెంకటేశ్వర్లు గత 2 రోజులుగా ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల్లో జనసేన పార్టీ సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విశేషంగా కృషి చేసిన 52 మంది వాలంటీర్లను అభినందించారు. జనసేనాని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటం, స్వీట్ బాక్సులు అందించి ధన్యవాదాలు తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో, పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో జనసేన పార్టీ విశేషంగా కృషి చేయాలని సూచించారు. రాష్ట్రంలోని ఉదయగిరి నియోజకవర్గం మొదటి స్థానంలో వచ్చేటట్టు కృషి చేయాలని, పవన్ కళ్యాణ్ చేపడుతున్న కార్యక్రమాలను ప్రజలకు తెలియజేయాలని వాలంటీర్లకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్రతి మండలంలోని వాలంటీర్లను కలిసి సత్కరించారు.
జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఏదైతే క్రియాశీల సభ్యత్వాలు, గత సంవత్సరం క్రియాశీల సభ్యత్వాలు సుమారు 3800 మంది ఉదయగిరి నియోజకవర్గంలో క్రియాశీల సభ్యత్వాలు చేయడం జరిగింది. వారందరిని కూడా క్రియాశీల సభ్యత్వాలను చేసినటువంటి జనసేన వాలంటీర్లు ఎవరైతే ఉదయగిరి నియోజకవర్గంలో 52 మంది వాలంటీర్లు ఉన్నారో వారందరినీ కూడా నేరుగా ప్రతి ఒక్కరిని కూడా వారి ఇంటి వద్దకు వెళ్ళి కలిసే కార్యక్రమంలో భాగంగా అందుబాటులో లేని వాళ్ళని ఫోన్ ద్వారా అయినా కానీ కలుస్తూ ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని అలాగే వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచి రాబోయే సభ్యత్వాలని ఇంకా మున్ముందు ఇంకా ఎక్కువ సభ్యత్వాలు చేసే విధంగా పార్టీ దిశానిర్దేశాన్ని వారితో పాటు పంచుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాలంటీర్లందరినీ కూడా సన్మానించే కార్యక్రమం, సుమారు 52 మంది ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా సన్మానించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలను గ్రామ స్థాయికి కూడా ఈ కార్యకర్తలందరూ కూడా తీసుకెళ్లాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ స్థానిక ఎన్నికల్లో గట్టిగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేయాలని చెప్పనని ఈ దిశానిర్దేశం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతిసారి కూడా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కొద్దిగా అధికంగానే 3800 సభ్యత్వాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో వాటిల్ని ఇప్పుడు మా సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఉదయగిరి నియోజకవర్గం నెల్లూరులో నిజంగా ప్రత్యేకంగా వెహికల్స్ అరేంజ్ చేసి జనసేన పార్టీ సభ్యత్వాలని ప్రతి పంచాయతీ వైజ్ ప్రతి దగ్గర కూడా సభ్యత్వాలు తీసుకునే విధంగా క్యాంపులు అరేంజ్ చేసి సభ్యత్వాలని నెల్లూరు జిల్లాలోనే ఉదయగిరి నియోజకవర్గం నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.